హలో ఫ్రెండ్స్, ఫోర్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. అనన్య శరణ్య ఇద్దరూ రెడీ అయిపోయి నిలబడి మాట్లాడుకుంటూ ఉంటారు. అనన్య శరణ్యతో ఇలా అంటుంది, నువ్వు అతన్ని చూసావా అని అంటూ అడుగుతుంది అనన్య. శరణ్య అంటుంది, ఎవరిని అని అడిగితే అదే దర్శన్ని అని అంటూ చెప్తే, ఓ అతన్నా చూశాను అని అంటూ శరణ్య డల్గా చెప్తుంది. ఏ అలా చెప్తున్నావు, ఎలా ఉన్నాడు అని అడిగితే ఇక అప్పుడే శరణ్య ఇలా చెప్తుంది, ఎలా ఉన్నాడంటే ఏదోలా ఉన్నాడు, కాకి నలుపు, ఎత్తుపళ్ళు, కళ్ళజోడు, సోడా బుడ్డి కళ్ళజోడు అని అంటూ ఇలా చెప్తే అనన్య ఏ చీ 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 వద్దు వద్దు నాకు వద్దు అని అంటూ ఇంకా దూరంగా వెళ్ళిపోయి అలా కూర్చుంటుంది. అప్పుడు శరణ్య నవ్వుతూ ఉంటుంది. అనన్య అంటుంది, ఏ ఎందుకు నవ్వుతున్నావు అని అంటూ అడిగితే ఏం లేదు నేను చెప్పింది అబద్ధం, నేను అతన్ని చూడలేదు అని అంటే నిన్ను అని అంటూ అనన్య కొట్టబోతే శరణ్య బయటికి పరిగెత్తుకొని వెళ్ళిపోతుంది. శరణ్య అనన్య వస్తుందేమో వెనకాల అని చెప్పి చాలా స్పీడ్గా పరిగెత్తుకొని వెళ్తూ ఉంటే దర్శన్ అలా వస్తూ ఉంటాడు. శరణ్య అతన్ని చూడకుండా అతనికి తగులుకుంటూ అలా పరిగెత్తుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడే దర్శన్కి తగలటంతో ఇలా వెనక్కి తిరిగి చూస్తే దర్శన్ కనిపిస్తాడు. ఇక ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇక అలాగే శరణ్య దర్శన్ని ప్రేమగా చూస్తూ ఉంటుంది. అప్పుడే అనన్య శరణ్య అని అంటూ పిలుస్తుంది. పిలిచేసరికి ఆ వస్తున్నా అని అంటూ వస్తానండి అనేసి దర్శన్కి చెప్పి పరిగెత్తుకొని వెళ్ళిపోతుంది శరణ్య. శరణ్య వెళ్ళిపోయేసరికి అనన్య చూసి, ఏంటే బయట ఎవరితో మాట్లాడుతున్నావు అంటే అది ఆ డిజైనర్తో అని అంటూ సిగ్గుపడుతూ మెలకలు తిరుగుతూ ఉంటుంది శరణ్య. అలా సిగ్గుపడుతూ ఉంటే ఇక అప్పుడే అనన్య అంటుంది, ఏంటే అతని పేరు చెప్పి డిజైనర్ పేరు చెప్పి నువ్వు సిగ్గుపడుతున్నావేంటి అని అనడంతో అది ఏం లేదు అని అంటూ శరణ్య అంటుంది. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.